వన్డే మహిళల ప్రపంచ కప్ విజేతగా భారత్ నిలిచింది. ఫైనల్లో సౌత్ ఆఫ్రికాపై భారత్ సూపర్ విక్టరీ సాధించింది. 52 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది ఇండియా. తొలిసారి ప్రపంచ కప్ ని అద్భుత విజయం సాధించారు అని చెప్పి మోదీ కూడా ప్రశంసించడం జరిగింది. టపాసులు పేల్చి సంబరాలు చేసుకుంటున్నారు క్రికెట్ ఫ్యాన్స్ ఎక్కడికక్కడ. దీని చరిత్ర సృష్టించింది భారత మహిళల క్రికెట్ జట్టు. భారత్ 298/7, దక్షిణాఫ్రికా 246తో ఆల్అవుట్ అయింది. భారత్ మహిళల క్రికెట్ టీం కి ప్రధాని మోదీ అభినందనలు తెలిపారు. మహిళల ప్రపంచ కప్ లో అద్భుత విజయం సాధించారు అంటూ మోదీ కొనియాడారు. దేశం మొత్తం గర్వపడేలా ఆడారు అంటూ ప్రధాని మోదీ అన్నారు. ఫైనల్లో అద్భుత ప్రదర్శన చేశారన్నారు మోదీ. వన్డే మహిళల ప్రపంచ కప్ విజేతగా భారత్ నిలిచింది. ఫైనల్లో సౌత్ ఆఫ్రికాపై భారత్ సూపర్ విక్టరీ సాధించింది. 52 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది ఇండియా. తొలిసారి ప్రపంచ కప్ గెలిచింది భారత మహిళల జట్టు. ఫైనల్లో హర్మన్ ప్రీత్ కౌర్ సేన అద్భుత ప్రదర్శన చేశారు. ఆల్రౌండ్ షోతో అదరగొట్టారు షఫాలీ వర్మ ఇంకా దీప్తి శర్మ. ఇక బ్యాటింగ్ విషయానికి వస్తే షఫాలీ వర్మ 87 పరుగులు చేశారు. దీప్తి శర్మ 58 పరుగులు చేశారు. భారత మహిళల క్రికెట్ టీంకి ప్రధాని మోదీ కూడా అభినందనలు తెలిపారు. మహిళల ప్రపంచ కప్ లో అద్భుత విజయం సాధించారని మోదీ కొనియాడారు. దేశం మొత్తం గర్వపడేలా ఆడారు అంటూ ప్రధాని మోదీ అన్నారు. ఫైనల్లో అద్భుత ప్రదర్శన చేశారన్నారు.
Indian women Zindabad! Indian women Zindabad! Indian women Zindabad!